హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే ఎలా ఉన్నానండి చూడండి. పనికి వెళ్ళొచ్చి ఓ పక్క అయితే టైం లేక 2-3 అయితే బట్టలు అయితే జాడి చేస్తున్నాను. దానికి తోడుగా మా మామగారు కూడా హెల్ప్ చేస్తున్నాను అనమాట. నేనైతే చీపురు పొలాలకి వెళ్ళొచ్చిన తర్వాత అయితే మా మామగారు అయితే అవి అయితే కట్టలు కడుతుంది. దానికి మళ్ళీ సపరేట్గా వేరే పని ఉండిద్ది అనమాట. ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఇంట్లో పని అవ్వపోయేసరికి మామగారికి అయితే నాకు ఆ పని హెల్ప్ చేస్తుంది అనమాట. నేనైతే ఒక సైడ్ బట్టలు అయితే జాడి చేస్తున్నాను. మాకు నీళ్ళు ప్రాబ్లం ఉంది కదా, అందుకని మాకైతే చాలా ఇబ్బంది అయిపోతుంది అనమాట. పొద్దున పూట అయితే అస్సలు పని అవ్వలేదండి. నేను ఈ రోజునైతే ఎంత హడావిడిగా చేసి పనికి వెళ్ళానంటే వీడియోలు తీసుకోవాలి, అప్లోడ్ చేసుకోవాలి, ఇవన్నీ చాలా రిస్క్గా ఉంటుందండి.
అసలు అన్నం వెళ్ళట్లా పొట్టలోకి, అన్నం వెళ్ళట్లా పొట్టలోకి.
ఇంట్లో పని చేసుకుంటా అట్లా బయట కూలి పనికి వెళ్తా ఇలా వీడియోలు తీసుకుంటూ పెట్టడానికి చాలా కష్టంగా ఉంటుంది. అయినా సరే నేను మీ సపోర్టు ఉంది అనే ధైర్యంతో మాత్రం నేను ఇలా వీడియోలు తీసుకుంటూ ఉంటున్నాను. ఓకేనండి. మరి ఇప్పటి వరకు కూడా నా వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. ఇలాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా.